ఆధ్యాత్మిక స్నేహ రుక్షణను అందరికీ వందనాలండి సర్వజనులకు రక్షణార్థమైన మహోన్నత విద్య బైబిల్ వాక్యము మొదటి రాజులు ఐదవ అధ్యాయము తర్వాత తూర్నకు రాజైన హీరాము తన తండ్రికి బదులుగా సులోమును పట్టాభిషేకము నొందనని విని తన సేవకులను సులోమో నద్దకు పంపాను ఎలయనగా హీరాము ఎప్పటికీ దావీతో స్నేహముగా ఉండెను హీరామునకు సులోమోను ఈ వర్తమానం పంపెను యహోవా నా తండ్రి అయిన దావీదు శత్రువులను అతని పాదముల క్రింద అణచు వరకు అన్ని వైపులను యుద్ధములు అతనికి కలిగి ఉండెను తన దేవుడైన యహోవా నామఘనతకు అతని మందిరమును కట్టింప వీలు లేకపోయినన్న సంగతి నీ వెరుగుదువు ఇప్పుడు శత్రువు ఒక్కడునూ లేకుండా అపాయమేమియూ కలగకుండాను నా దేవుడైన యహోవా నలు దేశలను నాకు నెమ్మది దయచేసి ఉన్నాడు కాబట్టి నీ సింహాసనం మీద నేను నీకు బదులుగా కూర్చుండబెట్టు నీ కుమారుడు నామ ఘనతకు ఒక మందిరమును కట్టించునని యహోవా నా తండ్రి అయిన దావీదునకు సెలవిచ్చినట్లు నా దేవుడైన యహోవా నామ ఘనతకు ఒక మందిరమును కట్టించుటకు నేను ఉద్దేశము గలవాడని ఉన్నాను లెబనోనులో దేవదారు మ్రాను నరికించుటకే నాకు సెలవిమ్మో నా సేవకులను నీ సేవకులను కలిసి పనిచేయుదురు ్రాణులను నరుకుటయందు సిధోనియులకు సాటి అయిన వారు మాలో ఎవరు లేరని నీకు తెలియను గనుక నీ ఏర్పాటు చొప్పున నేను నీ సేవకుల జీతం నీకిచ్చేదను అనెను హీరాము సులోమును చెప్పిన మాటలు విని బహుగా సంతోషపడి ఈ గొప్ప జనమును ఏలుటకు జ్ఞానం గల కుమ్మారు దావీదునకు దయచేసిన యహోవాకు ఈ దినమున స్తోత్రము కలుగును అని చెప్పి సులోమునకు ఈ వర్తమానం పంపెను నీవు నా యుద్ధకు పంపిన వర్తమానం నేను అంగీకరించి దేవదారు ప్రాణులను గూర్చి సర్ల మ్రానులని గూర్చి నీ కోరిక ఎంతటి ప్రకారం నేను చేయించేదను నా సేవకులు వాటిని లెబనోన్ నుండి సముద్రం నద్దుకు తెచ్చేదరు అప్పుడు వాటిని తెప్పలుగా కట్టించి నీవు నాకు నిర్ణయించు స్థలంకు సముద్రం మీద చేరునట్లు చేసి అక్కడవి నీకు అప్పగింపబడు బందోబస్తు నేను చేయుదును నీవు వాటిని తీసుకొందువు ఇందును గూర్చి నీవు నా కోరిక చొప్పున జరిగించి నా ఇంటి వారి సంరక్షణ కొరకు ఆహారం ఇచ్చేదవు హీరాము సులోమునకు ఇష్టమైనంత మట్టుకు దేవదారు నాణులను సరళపు మ్రానులను పంపించగా సొలోమోను హీరామునకును అతని ఇంటి వారి సంరక్షణకును ఆహారముగా రెండు లక్షల తూముల గోధుమలను మూడు వేల ఎనిమిది వందల పళ్ళ స్వచ్ఛమైన నూనెను పంపించెను ఈ ప్రకారము సొలోమోను ప్రతి సంవత్సరము హీరామునకు వచ్చెను యహోవా సులోమోకు చేసిన వాగ్దానము చొప్పున అతనికి జ్ఞానం దయచేసను మరియు హీరామును సులోమోన్ను సంధి చేయగా వారిద్దరికి సమాధానము కలిగి ఉండెను రాజైన సులోమోను ఇస్రాయేలీలందరి చేతను వెట్టి పని చేయించెను వారిలో ముప్పది వేల మంది వెట్టి పని చేయువారైరి వారైరి వీరిని అతడు వంతుల చొప్పున నెలకు పది వేల మందిని లెబోనోన్ పంపించెను ఒక నెల లెబోనోన్ రెండు నెలలు ఇంటి వద్దను వారు ఉండిరి ఆ వెట్టివారి మీద అదోని రాము అధికారి అయి ఉండెను మరియు సులోమోన్ కు బరువులు మోయేవారు డెబ్బది వేల మందియూ పర్వతములందు ప్రాణుల నడుకు వారు ఎనభై వేల మందియూ నుండిరి వీరు కాక పని మీద నున్న సులోమోను శిల్పకారులకు అధికారులు మూడు వేల మంది మూడు వేల మూడు వందల మంది వీరు పనివారి మీద అధికారుల రాజు చలవీయగా వారు మందిరం యొక్క పునాదిని చెక్కిన రాళ్లతో వేయుటకు గొప్ప రాళ్లను మిక్కిలి వెలగల రాళ్లను తెప్పించిరి లీలాగుణ సొలోమోను పంపిన వారును గిబ్లియులను హీరాము శిల్పకారులను మ్రవణులను నరికి రాళ్లను పలిచి మందిరం కట్టుటకు మ్రహణులను రాళ్లను సిద్ధపరిచిరి